Hello my lovely YouTube family, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Audio Jungle.
ఏం చేస్తున్నావు లక్కీ? లూజ్ షర్ట్ ఒకటి వేసావు, లూజ్ టీ షర్ట్. ఎక్కడికి ఎక్కడికి లక్కీ? తాత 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 తాత. లక్కీ లేచి నించుంటున్నాడు, నించొని అలా అలా కూర్చుంటున్నాడు. తాత ఎంత పడిపోయినా నించోడానికి ట్రై చేసేస్తున్నాడు తెగ. ఇంకా ఎలా అయితే పడి పడి అయినా నించుంటున్నాడు. ఇంకా నైట్ పడుకునేటప్పటికే పన్నెండు అయిపోయింది టైం, చాలా లేట్ అయిపోయింది. వీడు ఇంకెంత టైం ఉంచినా సరే అస్సలు పడుకోడు, అలాగా లేట్ చేసుకుని పన్నెండు వరకు ఆడుకుని ఉన్నాడు. అందుకని మార్నింగ్ కూడా తొందరగా లేగలేదు. ఏం పడేసావా? పడేసావా అవి? మార్నింగ్ లెగిసి ఇంకా రూమ్లో ఏ సైడ్ ఏముందో మొత్తం పడేయడానికి చూస్తాడు. ఇంకా సైలెంట్ కూర్చోవా ఒక దగ్గర? ఇంక ఈరోజు ఈరోజు వచ్చేసి గోధుమ పిండితో స్నాక్స్ ఏమైనా చేసుకుందాం అనుకున్నాం. సో స్నాక్స్ తినడానికి ఏమైనా చేసుకుందామని చెప్పి గోధుమ పిండితో అయితే చక్కెర పారెలు చేద్దాం అనుకున్నాము. దానికైతే ట్రై చేసాం ఈరోజు. సో దానికోసం అయితే చాలా కష్టం అనమాట. ఇంకా చపాతీ ముద్దలా కలిపేసుకొని అవన్నీ పెట్టుకొని ఇలా లైన్ కట్ చేస్తుంటే కొన్ని కొన్ని అయితే ఒక్కోసారి అంటేస్తున్నాయి. అంటేసిన మళ్ళీ అలా విడదీసి తీసుకొని ఇంకెలాగో కష్టపడి మెల్లికి అవి అయితే చేసాము. సో ఫైనల్లీ అవైతే చేసాం, కానీ అవి చేసినాక వచ్చేసి మొత్తం గట్టిగా అయిపోయి అస్సలు తినలేకపోతున్నాము. పళ్ళు అయితే కొంచెం స్ట్రాంగ్గా లేక ఉంటే ఓకే, స్ట్రాంగ్గా లేకపోతే మాత్రం ఒకటి కొరుకున్నప్పుడు మొత్తం పళ్ళు మొత్తం ఊడిపోయి వచ్చేస్తాయి. అలా వచ్చాయి. ఇంకా ఎంత కష్టపడి చేసాం కాబట్టి ఇంకా తప్పదని చెప్పి తినాలి. కాకపోతే మొత్తం కలిపి ఇంత కష్టపడింది మొత్తం వేస్ట్ అయిపోయింది, అంత బాగా రాలేదు. ఇంకా ఇలాంటి అప్పుడప్పుడు ప్రయోగాలు అయితే చేయకూడదు, మనకు రానివి ఇలాంటి ప్రయోగాలు చేస్తే ఇలాగే ఉంటుంది వంట.
ఇంకా మార్నింగ్ అప్పటికే లేచినప్పుడు లేట్ అయిపోయిందని మునక్కాయలు కర్రీ చేద్దామని మునక్కాయలు అయితే కట్ చేయడానికి తీసాను. వీడు ఇంకా కట్ చేయనివ్వకుండా మునక్కాయలు కోస్తుంటే మొత్తం ఏం ఉంచట్లేదు, అవన్నీ లాగేస్తున్నాడు పట్టుకొని. ఇగోండి, ఇగో పీసులన్నీ కిందకి లాగేస్తున్నాడు. రే లక్కీ నానా, ఏం చేస్తున్నావు లక్కీ? నీకు ఇచ్చాను కదా మునక్కాయ, దాంతో ఆడుకోవాలి కదా లక్కీ. ఒక్కొక్కటి తీసి పడేస్తున్నాడు మొత్తం కింద. వీడు పడేసినవన్నీ నాకు తుడుచుకున్నప్పుడు టైం అంతా సరిపోతుంది. ఇంకా లక్కీ లక్కీ ఉన్నానని కిచెన్లోకి వచ్చాడు. ఆ రూమ్లో ఏమో టీవీ అవుతుంది. ఇంకా టీవీ చూడడానికని ఇక్కడి నుంచి ఒంగొని చూసేస్తున్నాడు టీవీని. చూడండి, టీవీ పిచ్చి, ఎంత చిన్నాడు కానీ టీవీ పిచ్చి ఎక్కువ. ఏయ్ లక్కీ, అస్సలు టీవీ ఉందంటే చాలు టీవీకి వెళ్తుంటాడు. టీవీ పిచ్చాడు. మార్నింగ్ లేచి ఇంకా కుర్సీ టీవీ పెట్టిస్తే ఆ కుర్సీ టీవీనే చూసుకుంటాడు.
ఎండలో బయటపడు.
ఇంక ఈ డ్రమ్ మీద పడాడు, మూత తీసాడు, తీస్తున్నాడు.
నిగారింపు చెక్కు చెదరదు ఎండలో కూడా. గ్లో అండ్ లవ్లీ సీరం క్రీమ్. ఇందులో ఉంది మల్టీవిటమిన్ సీరం. ఇది ప్రతి పొర నుండి
ఏం తీయాలా చుట్టూ చూస్తాడు మొత్తం, అయి పట్టి ఇవి పట్టి మొత్తం ఏం ఉంచడు. ఇంకా
ఎండలో కూడా మెరుపు సిద్ధం. Glow and lovely serum cream.
ఈ రోజు బాగా ఆడుకున్నావా చాంప్?
ఏడొచ్చింది చూస్తున్నాడు వెళ్ళి, ఇక్కడి నుంచి చూస్తున్నాడు వెళ్ళి. లక్కీ నానా, లక్కీ నానా,
ఈ ఎండిపోయిన మరకల కోసం ఉంది.
లక్కీ నానా. ఈ సర్ఫెక్సెల్ యాడ్ ఒకటి, క్లో కోల్గేట్ యాడ్ ఒకటి, నెక్స్ట్ మేరీ గోల్డ్ ఒకటి వస్తుంది, అదొక యాడ్ ఒకటి. చిన్నపిల్లల యాడ్లు ఏం వచ్చినా సరే అవన్నీ ఇంట్రెస్ట్ చూస్తాడు మొత్తం, ఏం వదలకుండా. కాక్రోచ్ యాడ్ ఒకటి, ఈ యాడ్స్ అన్నీ చూస్తాడు కంటిన్యూస్గా. నిద్రలో వచ్చినా సరే చూసేస్తాడు లేచి. ఏ నీకు కుర్సీ టీవీ అవుతుంది, డోరా వచ్చి డోరా డోరా వచ్చి.